ఆయన కుమార్తెగా గుర్తింపు నీకు ఇంతకు ముందు లేదది. ఆయన గుర్తింపు కోల్పోయాడు కాబట్టి నీకు గుర్తింపు వచ్చింది, నాకు గుర్తింపు వచ్చింది. నేను దేవుని బిడ్డను. ఆయన నమ్మిన వారందరికీ దేవుని బిడ్డలగుటకు అధికారం ఇస్తాడన్నాడు దేవుడు. చెప్పండి అందరూ, ఆయన నమ్మిన బిడ్డలకు దేవుని బిడ్డలగుటకు అధికారం ఇస్తానన్నాడు. అలాంటి గుర్తింపు నీకు నాకు మనందరికీ ఎలా వచ్చింది చెప్పాలి. యేసయ్య దైవత్వాన్ని విడిచినప్పుడే, అంటే తనకున్న స్థానాన్ని మన కోసం ఇచ్చినప్పుడే, అంటే మనకున్న స్థానాన్ని తగ్గించుకొని మనం కూడా యేసులాగా మాదిరిగా ఉండాలి. పక్కన చెప్పండి, యేసులాగా మనం గుర్తింపు కోల్పోవాలి. నన్ను గుర్తించట్లేదండి, నన్ను గుర్తించట్లేదండి, నన్ను గుర్తించట్లేదండి అంటారు. అవునండి, యేసుని నువ్వు పోలి నడుచుకుంటే నువ్వు గుర్తింపు కోల్పోవాలి. నాకు తగిన మర్యాద చేయట్లేదు, నాకు తగిన ఘనత ఇవ్వట్లేదు, నన్ను తక్కువగా చూస్తున్నారు అని మనం బాధపడితే చెప్పండి, ఏం బాధపడద్దు. యేసుని పోలి అప్పుడే నడుస్తున్నావు నువ్వు. పక్కన చెప్పండి, యేసుని పోలి అప్పుడే నడుస్తున్నావు. నిన్ను అందరూ గుర్తించేసి, నీకంత ఘనత వచ్చేసి, నీకెక్కడ బాధ లేకపోతే నీకు ఏదో దేవుని పోలి నడుచుకోవట్లేదు. అంటే నా మాదిరి అయిన యేసుక్రీస్తుని నేను పోలి నడుచుకోవట్లేదు అంటే మరి యేసుకి గుర్తింపు పోతేనే కదా మనకు గుర్తింపు వచ్చింది. మరి ఇప్పుడు మనం బిడ్డలయ్యాము, ఇతరులు కూడా దేవుని బిడ్డలు అవ్వాలంటే నువ్వు బాధపరచబడాలి, నీ గుర్తింపు పోవాలి, నువ్వు తగ్గించబడాలి. అప్పుడే ఇతరులు గుర్తింపు లేని జనాలకి గుర్తింపు వచ్చిద్ది. యేసయ్య ఈ గుర్తింపు లేని జనాల కోసం నా గుర్తింపు ఎందుకు పోగొట్టుకోవాలి అనుకుంటే, గుర్తింపు లేని మానవాళికి ఈరోజు దేవుని బిడ్డలవుటకు గుర్తింపు ఎలా వచ్చిద్ది? అర్థమవుతుందా? ఏమైనా కన్ఫ్యూజన్లో ఉన్నారా? అంటే ఇక్కడ మీకు ఏం అర్థం అవ్వాలంటే మనందరికీ దేవుని గుర్తింపు ఒక అధికారం, ఒక ఉన్నత స్థితి, ఒక హక్కు. అది ఆయన తనకు తానుగా కోల్పోయాడు.